రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవనీయులు కార్పొరేషన్ మేయర్ గారికి, గౌరవనీయులు సహాధికారులు సిపి గారికి, కమిషనర్ గారికి, స్థానిక గౌరవనీయులు కార్పొరేటర్లందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, సభలో ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ చాలా అంశాలు మనకి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఒక రెండు అంశాలు మనం కూడా ప్రపంచంలో వచ్చే మార్పుల గురించి కూడా మనం దృష్టి పెట్టే అవసరం ఉంది. ఉదాహరణకి మొట్టమొదటిసారి 2 సంవత్సరాల క్రితం మన దేశంలో పట్టణాల్లో ఉన్న జనాభా ఊర్లో ఉన్న జనాభాని దాటింది. మన రాష్ట్రంలో కూడా దాదాపు 43% జనాభా పట్టణాలకి వచ్చి ఉద్యోగాలకైనా వేరే కారణాలకి పట్టణాల్లో వచ్చి వాళ్ళు నివసిస్తున్నారు. వివిధ కారణాల వల్ల మన పట్టణాల్లో అవసరం ఉన్న సౌకర్యాలు ముందు నుంచి, ఎందుకంటే మనది అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ అనేది మొన్నటి వరకు ఉండింది. అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ వల్ల జనాభా ముందు పెరుగుతుంది, తర్వాత మనం వసతులు ఇవ్వడానికి పరిగెత్తునే పోతుంటాం. వాస్తవంగా మాట్లాడాలంటే అండి, అధికారులకైనా ప్రజాప్రతినిధులకైనా పట్టణాల్లో యంత్రాంగాన్ని నడిపించడం, పట్టణాల్లో అభివృద్ధి కల్పించడం అంటే చాలా కష్టం. ఎందుకంటే జనాభా చాలా ఉంటుంది, మనం ఎంత శ్రమపడినా వస్తువులు అనేవి తక్కువ ఉంటాయి ఇక్కడ ఉన్న జనాభాకి. ఉన్న యంత్రాంగాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా కష్టమైన పని. అయినా ఖమ్మం కార్పొరేషన్ని ఇంత ముందు పెట్టిన మన గౌరవనీయ మంత్రి గారిని ముందుగా మెచ్చుకోవాలి. ఉన్న అధికారుల్ని, ఉన్న వస్తువుల్ని పూర్తిగా ఉపయోగిస్తూ పగలు రాత్రి ఇంత పెద్ద శాఖని నడిపిస్తూ కూడా శుభ్రత నడుస్తుందా లేదా, వీధి వీధికి బండ్లు వెళ్తున్నాయా లేదా, ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వగలుగుతున్నారా లేదా, యంత్రాంగం ఫీల్డ్ పైన కనిపిస్తుందా లేదా, ప్రజలకి ఎటువంటి కష్టం ఉన్నా తీర్చడానికి అధికారులు ప్రజాప్రతినిధులు రంగంలో ఉన్నారా లేదా అని రోజు రోజుకి ఇంత పెద్ద శాఖ నడిపినా కానీ అడిగే మంత్రివర్యులు అటువంటి పనిని మనం ఎప్పటికీ కానీ మనం అభినందించాలి, thanks అనేది ఖచ్చితంగా చెప్పాలి. అది ఏదేదైనా కానివ్వండి, ఒకటి మనం గమనించాల్సింది, మనం అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ అని చెప్తూ పోయాం. నిజంగా ఒక ప్రభుత్వానికి, ఒక యంత్రాంగానికి పేరు వచ్చేది దూరదృష్టితో పనులు చేస్తే. అవును, పోయిన సంవత్సరం మనకి వరదలు వచ్చినప్పుడు పగలు రాత్రి మీరు, మేము, గౌరవనీయుల మంత్రివర్యులు స్వయంగా పగలు రాత్రి ప్రజలు కాపాడడానికి మనం తిరిగాం. ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన, వాళ్ళకి చేయగలిగినంత కష్టాన్ని మనం తీరుస్తూ పోయాం. కేవలం 2 రోజుల్లో నష్టపరిహారం కూడా వాళ్ళకి అందేలాగా మనం ప్రయత్నం చేస్తూ పోయాం. దాదాపు 90% మందికి 2 రోజుల్లో పడింది, కొందరికి అది 2 రోజులు దాటైనా పడింది. ఇంట్లో ఏమన్నా సరుకులు పోయినా మనం రీప్లేస్ చేయడానికి ట్రై చేస్తాం, ఉద్యోగాలు పోతే ఉద్యోగాలు మళ్ళీ అందించడానికి ట్రై చేస్తాం. అనేక రకాలుగా మనం తిరిగి మన ప్రజల్ని కాపాడడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఎస్, మళ్ళీ వచ్చినా కానీ ప్రాణాలు బట్టి మనం చేసే పని ఖచ్చితంగా చేస్తాం. కానీ దూరదృష్టి పెట్టి ప్రమాదం వచ్చే ముందు మన ప్రజల్ని కాపాడగలిగితే ఖచ్చితంగా మన యంత్రాంగం అయినా ప్రభుత్వం అయినా పూర్తిగా స్వీకరించిన బాధ్యతల్ని మనం పూర్తి చేసినట్టు అనుకోవచ్చు. అటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఒకటండి. ఇది కేవలం కల్వర్ట్ పెట్టి ఎస్కేప్ పెట్టి వరదలు వచ్చిన తర్వాత తట్టుకోవడం కాదు, వరదలు ప్రభావాన్ని తగ్గించడానికి పెట్టుకున్న ఒక కార్యక్రమం. మన ప్రజల్ని కాపాడడానికి వచ్చే వరదలు ఎప్పుడు వచ్చినా కానీ 50 సంవత్సరాల వరకు కాపాడడానికి ఇటువంటి ప్రయత్నాలు చాలా అవసరం. రెండో రకంగా ఆఖరిగా అండి, ఈ యూజీడీ గురించి ఒక రెండు అంశాలు అనాలి అందరికీ. ఎందుకంటే ఎంసీ గారు అన్నట్టు చాలా వరకు పెద్ద పట్టణాల్లో వచ్చాయి అని చెప్తున్నారు, కానీ అవి అతి పెద్ద పట్టణాలు, బాంబే లాంటి పట్టణాలు, ఢిల్లీ లాంటి పట్టణాలు, పూర్తిగా వస్తువులు ఉన్న పట్టణాలు. మన సైజు పట్టణానికి యూజీడీ తెచ్చారంటే మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ యూజీడీ అనేది వచ్చిందండి. ఈ యూజీడీ కనిపించడానికి పైపులు, ఇన్స్పెక్షన్ చేంబర్లు ఇవన్నీ కనిపిస్తాయి, కానీ కనిపించేది యూజీడీ, కనిపించింది ఆరిన మోరి. ఆరిన మోరి వారి రాని రోగాలు, ఆరిన మోరి వల్ల రాని మనకు హాస్పిటల్ బిల్లు ఖర్చులు, మన పిల్లలు ఆరోగ్యాలు కాపాడుకొని పెట్టుకుంటున్నాం, మన మహిళల ఆరోగ్యం కాపాడుకొని పెట్టుకుంటున్నాం, అవన్నీ కూడా యూజీడీ రావడం వల్లనే సాధ్యం అండి. అది యూజీడీ వచ్చిందంటే ప్రజల ఆరోగ్యం, హాస్పిటల్ బిల్లు తగ్గించడం, పూర్తిగా మన పట్టణాలని పరిశుభ్రతని మనం పెట్టుకోవడం, మన మున్నేరుని మనం కాపాడుకున్నట్టు. ఇవన్నీ యూజీడీ వచ్చాయి కాబట్టి మనకి సాధ్యం. ఈ యూజీడీ మన పట్టణంకి వచ్చాయి. ఎస్, 2-3 ఇయర్స్ మీకు మాకు అవస్థ ఉంటుంది, because cutting చేయాలి, పైపులు వేయాలి. కానీ 3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు, అది కూడా మంత్రి గారి స్వభావాన్ని తెలుసుకొని 3 సంవత్సరాలు కూడా ఒక సంవత్సరంలో పూర్తి చేయమని ఖచ్చితంగా ఆదేశాలు మంత్రి గారు ఇవ్వబోతున్నారు. కానీ కొంచెం కష్టం వచ్చినా తరతరాలుగా మన ఖమ్మం పట్టణంలో ఉండే ప్రతి నివాసిని కాపాడడానికి ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్ అండి. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాం. నిజంగా ఈ కార్యక్రమం ఒక ఫోటో తీసుకొని మీరు నేను ఒక ఇంట్లో పెట్టుకోవాలి. ఈరోజు మొదలు పెట్టాం. ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకొని మన ప్రజలందరినీ మనం కాపాడుకుంటూ, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, మన పట్టణ అభివృద్ధిని నిరంతరంగా ముందుకు తీసుకెళ్తామనే మాట ఇచ్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయ మంత్రి గారికి, సభలో ఉన్న పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదం అండి. Thank you.